Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మహాశక్తి కలిగిన నామమున ఈరోజు మన దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు. దేవుని యందు భయభక్తులు నిలిపితే నిలిపితే ఎత్తు కొరస అందము, అలాగనే అందం అనేది లేకుండా ఉండటం, ఇవి ఏవి కూడా దేవుడు పట్టించుకోడు. ఆయనకు కావాల్సింది ఆయన యందు భయము. దేవుడు అంటే భయము. ఆ పేరు వింటేనే ఎక్కడో తెలియనటువంటి కొద్దిపాటి భయము క్రైస్తవులమైనటువంటి మనకుండాల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహాపరిశుద్ధుడు, మహాబలవంతుడు. ఆ బలవంతుని ప్రజలమైనటువంటి మనము ఇంతలో ఇంత కాకపోయినా ఇంతలో ఇంత కాకపోయినా అని అంటారు కదా సందర్భం వచ్చినప్పుడు, అంత అంత భయం ఉండాలి. నేను ఇంటికి పెద్దోడిని, నేను ఇంటికి పెద్దోడిని, నాకున్న అందం చూసుకొని నాకున్న అందం చూసుకొని ఈ ఇప్పుడు టైం ఎంతో తెలియకుండా బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను చిన్నప్పుడు ఒకరిని చూసా, నా చిన్నగా ఉన్నప్పుడు ఒకరిని చూసా. వాడు ఆ చదువు ఏ తప్పు చెప్పిందో తెలియదు, వాని జీవితం ఎటు పోతుందో తెలియదు. చిన్నగా ఉన్నప్పుడే, అంటే ఒక ఇరవై సంవత్సరాల కిందట ఇరవై సంవత్సరాల కిందట ఇరవై సంవత్సరాల కిందట కరెక్ట్గా అప్పుడేం జరిగేదంటే, జిమ్ చేసేటోడు ఇంట్లోనే వాడికి తెలిసినటువంటి ఏమైతే ఉంటాయో వాటిని నేర్చుకొని, కొన్ని చలనచిత్రాలు ఉంటాయి కదా, ఆ సినిమాలు, వాటిని చూసి ప్రేరేపించబడి అందులో ఉన్నటువంటి ఆ కథానాయకుల్లాగా, ఆ హీరోలాగా ఊహించుకొని తనను తాను జిమ్ చేసేటోడు. చేసి కండలు పెంచుకొని, ఆ కండలు ఇంతింతే ఉంటాయి, ఇంతింతే ఉంటాయి, పెంచుకొని వాళ్ళు రోజంతా మనం చూడలేము.
ఇంట్లో పోయిందంటే చాలు, ఒక పది నిమిషాలు బయట మాట్లాడుతూ ఉన్నామా, ఏదో పని మీద ఇంట్లోకి పోతే ఆ ఇంట్లో పెద్ద అద్దం ఉంటుంది. దాని ముందు నించొని కండాలు చూసుకోవటం, ఒళ్ళు చూసుకోవటం, ఇది చేసేటోడు వాడు. నేను అనేక సార్లు చూశాను, అనేక సార్లు చూసేవాడిని. వీడు ఒక పిచ్చోడు అని చెప్పానని తర్వాత రోజుల్లో అనుకున్నా. అప్పుడు తెలియదు కదా, అప్పుడు తెలియదు. తర్వాత రోజుల్లో ఈ పిచ్చోడు ఒకడు, వీడు వీడు ఆ పిచ్చిలో పడి ఆ పిచ్చిలో పడి జీవితాన్ని నిండా ముంచేసుకున్నాడు. ఒక్కొక్కడికి ఇది ధైర్యాన్ని ఇస్తుంది, ఇదే జీవితం అని, ఇదే లోకమని మురిసిపోతాడు. వాడి లోకంలో వాడే మురిసిపోతూ ఉంటాడు. ఇంకొకళ్ళు ఉన్నారు ఇంకొకళ్ళు ఉన్నారు ఇంట్లో చీపురన్న ఒక మూలకు ఉంటుందేమో కానీ ఈ ఇంట్లో ఉన్నటువంటి దావీదు ఆ చీపురుతో కూడా సమముగా పెంచలేకపోయారు. తీసి ఇసురు నూకితే కొన్ని గొర్రె పిల్లలు అప్పచెప్పి అక్కడెక్కడో అడవుల్లో పోయి ఆ కొంచెం కాకపోయినా కొంచెం అని భయం అని చెప్పుకున్నావు కదా, ఆ భయాన్ని హృదయంలో పెట్టుకొని దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఆ సత్యాన్ని కీర్తించుకుంటా ఆ కొండల్లో ఆ ముళ్ళ కంపల మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. ఇలాగున్నప్పుడు ఇలాగ ఉన్నప్పుడు ఒకనొక సందర్భంలో సేవకుడు దావీదింటికి పోయి దావీదింటికి పోయి చూస్తే చూస్తే ఈ పెద్ద అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆ ఇంట్లో వాడు వచ్చి ముందు నిలబడతాడు, అభిషేకించదామని పోతాడు సమూయేలు. పోతే దేవుడు అంటాడు సమూయేలుతో ఒక మాట చెప్తాడు. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము ఏడవ వచనంలో రాయబడి ఉన్నది. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకో తెలుసా? ఆ రెండు చేతులు ఎత్తి ఎందుకు చెప్పా అంటే, ఇప్పుడు ఇప్పుడు మీరు కావాలంటే ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా చూడండి, దైవము అని చెప్పబడినటువంటి వాటికి మంచి రూపం అనేది కనపడతా ఉంటుంది.
మంచి రూపాన్ని ఇస్తారు వాళ్ళు. ఎక్కడైనా సరే మంచి రూపం ఉంటుంది. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఆ ఇంట్లో పెద్దోడిని, ఆ పెద్ద కొడుకుని తీసుకొచ్చి ప్రవ ప్రవక్త ముందు పెడితే దేవుని మాట మీద ప్రవక్త వచ్చి వీడా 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 అని చెప్పనని అందరిని అడుగుతూ ఉంటాడు. అలా అడిగే సందర్భంలో మొదటోడు వచ్చినప్పుడు మొదటోడు వచ్చినప్పుడు ప్రవక్త కూడా దేవుని సేవకుడు కూడా బోల్తా పడతాడు. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, నీవు మనుషుని రూపాన్ని, వాడు ఎంత ఎత్తు ఉన్నాడో, అబ్బా ఇంత ఎత్తు ఉన్నాడు తాడి చెట్లాగా, వీడేనేమో వీడేనేమో అని చెప్పనని ఇట్లాగా నువ్వు భ్రమపడమాకు సమూయేలు, వీడు కాదు, వీడిని నేను పక్కకు నెట్టేసిన, పొరగో నువ్వు పక్కకు అని చెప్పినని పక్కకు నెట్టేసిన నేను. ఎందుకంటే వీడు వీడికున్నటువంటి అందాన్ని, వీడికున్నటువంటి ఆ హైట్ని, వీడికున్నటువంటి ఆ సుగుణాలు ఉంటాయి కదా, నీవు ఏమన్నా ఉన్నావా, నువ్వు భలే ఉన్నావురా, నీ ముక్కు, నీ చెవులు, నీ నోరు బాగున్నావు నువ్వు, ఇట్లా అందరు పొగిడితే ఆ మాటలన్నీ విని వీడు ఆ మాటల్నే చెవుల్లో పెట్టుకొని కళ్ళల్లో పెట్టుకొని రోజంతా గడుపుతా ఉన్నాడు. వాడికి హృదయం అంతా ఇదే ఉన్నది, హృదయం అంతా ఇదే ఉన్నది. ఇంకా జీవితాన్ని వీటితోటే గడుపుతా ఉన్నాడు వాడు. అందుకే అక్కడ రాయబడి ఉన్నది, వాని యొక్క ఎత్తును వాని రూపాన్ని నువ్వు ఏ మాత్రం కూడా లెక్క చేయగాకు, వాడిని పక్కకు నెట్టే ముందు పక్కకు నెట్టేవాడిని అని దేవుడు సెలవిస్తే సమూయేలు కూడా పోతూ నువ్వు కాదు పో అని చెప్పనని పక్కకు పెట్టేస్తాడు. ఇట్లాగా one two three four five six seven అట్లాగా చివర ఈ చీపురు కట్టతో సమానంగా కూడా లేకుండా ఉన్నాడు కదా అప్పుడు మన ఆత్మీయ తండ్రి అయినటువంటి దావీదు. ఆయన వరకు వచ్చేంత వరకు అందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చిపోతూనే ఉన్నారు. ఈ దావీదు దగ్గరకు వచ్చాకే కనపడ్డ ఈయన ఎక్కడున్నాడయ్యా అంటే అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ఉన్నటువంటి వానికి దేవుని యొక్క పని అప్పగించబడతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పని అప్పగించబడతా ఉంది. ఈ అరణ్యంలో ఈ గచ్చ పొదల మధ్య, ముళ్ళ పొదల మధ్య ఆ ముళ్ళు దొక్కుకుంటా, కాలులో ఎప్పుడైనా ముళ్ళు ఇరుక్కుందా మీకు? ఆ ముళ్ళు ఇరుక్కుంటే ఆ నొప్పి అంతా ఇంత కాదు.
ఆ నొప్పి అంత ఇంత కాదు. ఆ నొప్పి తట్టుకోలేక ఛార్జీలు పెట్టుకొని పక్కనున్నటువంటి పట్టణానికి పోయి ముళ్ళు తీసేటోళ్ళు ఉంటారు. వాళ్ళ చేత ముళ్ళు తీపించుకొని వచ్చేటోళ్ళు. ఆమె ఆ ముళ్ళ కంపల మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. ఎందుకు తిరుగుతూ ఉన్నాడు అంటే, ఎక్కడ కూడా సరి అయినటువంటి సరి అయినటువంటి విలువ అనేది లేదు. పరా ఇంట్లో కాదు, పుట్టినింట్లోనే లేదు. ఇక బయటన్నా ఈ దేనికో దానికి పనికొత్తడేమో అని చెప్పినాను బయటకు ఇసురు నూకుతారు. ఈ గొర్రెలన్నా మేపుతారేమో అని చెప్పినాను బయటకు ఇసురు నూకుతారు. పోయి అక్కడికి పోయి ఏం చేస్తారంటే, నిత్యము కూడా నిత్యము కూడా యెహోవాయే స్తోత్రానికి అర్హుడు. మా నాయన కాదు, మా అన్న కాదు, వాళ్ళు నన్ను కనీసం చూడని కూడా చూడలే చూడలే. యెహోవాయే స్తోత్రించదగిన వాడు. ఆమేన్, ఆమేన్. ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా, ఎంత హీన స్థితిలో మన స్థితి ఉన్నా వాళ్ళ వైపు చూడకుండా దేవుని వైపు చూసినట్లయితే భయభక్తులు కలిగి ఆయన మనల్ని దీవిస్తాడు. ఆమేన్. Praise the lord. ఇలా ఉన్నటువంటి మనుషునికి దేవుని పిలుపు వస్తుంది. ఎలాగొచ్చిందో తెలుసా? అదే అధ్యాయంలో మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమనంటే, చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహు శూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసియునై ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగా నున్నాడనగా. దేవుడు దేవుడు ఆ, దావీదుకు తోడుగా ఉన్నాడు. యుద్ధాలు చేసే మనగాడని కాదు, మంచి రూపం ఉన్నదని కాదు, మంచి మాట నేర్పరని కాదు, బాగా మాట్లాడతారని కాదు, ఏది కాదు, ఏ ఒక్కటి కూడా కాదు. కేవలము దేవుడంటే భయము. హృదయంలో యెహోవా సైన్యములకు అధిపతి అయిన దేవుడు మాత్రమే నిరంతరము కూడా స్తుతికి పాత్రుడు. మన నాలుక చేత కీర్తించుటకు ఆయన కీర్తనీయుడు. మన నాలుక, మన శరీరము ఎవరిని పుట్టించి ఎవరినైతే భూమి మీద నిలిపి జీవాన్ని ఇస్తూ ఉన్నదో వాళ్ళనే ఘనపరచాల, కీర్తించాలా, స్తుతించాలా, ఇక అన్ని విధాలుగా ఉన్నతమైనటువంటి దేవునిని హెచ్చించాల. ఆ విషయాలన్నిటిని తెలుసుకొని దేవునిని ఘనపరుస్తా ఉన్నాడు భయము కలిగి. ఆమె ఈ భయము ఏమైతా ఉన్నదంటే తర్వాత ఏమైతా ఉన్నదంటే దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడంట. అన్నకి లేడు, అన్నకి లేడు, తర్వాత ఇంటిలో ఉన్నటువంటి యజమానుడికి లేదు. అక్కడెక్కడో అక్కడెక్కడో నోరు లేని మూగజీవాల మధ్య మూగజీవాల మధ్య దేవుణ్ణి స్తుతించుకుంటా ఉన్నటువంటి మనుషునికి దేవుడు తోడుగా ఉన్నాడంట. ఆమె ఎందుకు తోడుగా ఉంటాడంటే ఆయన యందు ఆయన యందు నేను ఇది కదా, నేను అది కదా అని చూసుకొని చూసుకొని నిలబడితే ఎవరో పక్క వరకు ఆ మొదట ఉన్నటువంటి యెషయా యెషయా కుమారుని దేవుడు ఎలాగ త్రోసేసిండు అలాగ దేవుడు త్రోసేస్తాడు. ఎంతటి వాడు మనుషుడు దేవుని ముందు ఏ మాత్రం కూడా ఆలోచన చేయటానికి విలువ లేనటువంటి వాడు. ఈ మనుషుడు దేవుని ముందు నిలబడి ఒళ్ళు చూసుకొని, కండలు చూసుకొని, ఒంటి మీద ఉన్న రంగును చూసుకొని మురిసిపోతే ఏ మాత్రం కూడా ఆయన లెక్క చేయకుండా పక్క వరకు అని చెప్పనని పక్కకు నెట్టేస్తాడు. దావీదు అంటా ఉన్నాడు. దావీదు ఏమని అంటా ఉన్నాడంటే, ఇదేది మీరు పట్టించుకోవద్దు, ఇదేది మీరు పట్టించుకోవద్దు, నా జీవితంలో నేను దేవునిని అనుసరించే క్రమంలో నేను చెప్తా ఉన్నా, మీకు ఈ రోజున మీకు చెప్తా ఉన్నా, ఈరోజు మన వాక్య ధ్యానము దావీదు సెలవిచ్చినటువంటి కీర్తనల గ్రంథంలో నుంచి రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇలాగూ రాయబడి ఉన్నది. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. మన వాక్య ధ్యానం ఏమిటంటే భయభక్తులు కలిగి మన దేవునిని సేవించమని పితరుడైనటువంటి దావీదు సెలవిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు రేపు ఏం జరుగుతుందంటే ఏం జరుగుతుందంటే వానికున్న ఆస్తి, వానికున్నటువంటి రూపం, వాడికున్నటువంటి బిరుదులు ఇవేమి నిలబడక మనుషుల మధ్యలోనే మనుషుల మధ్యలోనే దేవుని యందు ఏ రకంగా నిలిచి దేవునితో ఏ రీతిగా ఆ స్థితిని, దేవుని ముందు ఆ గొప్ప పరిస్థితిని కలిగి ఉంటాడో ఆ మనుషుల జీవితం మాత్రమే మనుషుల మధ్యలో కీర్తించబడుతుంది, గొప్పగా కొనియాడబడుతుంది. ఆమేన్. ఈ రోజున దావీదు గురించి ఇంతగా చెప్పుకుంటా ఉన్నాం, ఇంతగా చెప్పుకుంటా ఉన్నాం. అక్షరం అనేది అక్షరం అనేది లేనటువంటి మనుషుడు. చదువులు ఉన్నాయి వాళ్ళకి? బైబిల్లో ఉన్న వాళ్ళకి చదువులు లేవు, పట్టాలు లేవు. ఆమేన్. అయినా కానీ వాళ్ళ గురించి మనం ధ్యానించుకుంటా వారిని పొద్దున లేచిన దగ్గర నుంచి కళ్ళ ముందు నిలుపుకొని వాళ్ళు ఎలాగ నడిచారు, దేవునితో వాళ్ళ యొక్క జీవితం ఎలాగుందని మనం ధ్యానం చేసుకుంటా మన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఎందుకు? వాళ్ళు దేవుని ముందు దేవుని ముందు ఒక స్థితిని నిలుపుకున్నారు. అవును, వీళ్ళే గొప్పవాళ్ళు, వీళ్ళే మనుషులు, వీళ్ళే దేవుని యొక్క భయము కలిగినటువంటి నీతిమంతులు. ఈ నీతిని మనము కలిగి ఉందాం, దేవుని ముందు నిలబడదాం. వాళ్ళలాగా, దావీదులాగా మిగిలినటువంటి దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారో దేవుని ముందు నిలబడినటువంటి వాళ్ళు, వాళ్ళలాగా మనం నడుచుకుందాం, అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు నీతి స్వరూపుడవై ఉన్న నీకు, నీతిని అనుసరించినటువంటి దావీదు వలె మా జీవితాలను భయము కలిగి, భక్తి కలిగి అనుదినము కూడా నీ వాక్యమును ధ్యానించి నీ నామమును ఘనపరిచినటువంటి దావీదుకు వలె భయముతో నిన్ను అనుసరించుటకు, భయముతో తండ్రి మాకు కలిగిన వాటినన్నిటినీ కూడా నీ ముందు నిలుపుకొనక ఏమీ లేనటువంటి స్థితిని నీ ముందు నిలుపుకొని గొప్పగా మేము దీవించబడినట్లు మా హృదయాలలో తండ్రి ఈ స్థితిని మాకు నిలువ చేయమని, మా యొక్క బలము, మా యొక్క కీర్తి ఏది కూడా నీ ముందు మమ్మను నిల్వ చేయక నీ ముందు త్రోసివేయబడుతూ ఉన్నది. కానీ నీ పరిశుద్ధత మాత్రమే, నీ శ్రేష్టమైనటువంటి కృప మాత్రమే మమ్మను నీ మార్గములో నీ పరిశుద్ధతలో నిలువ చేసేది కనుక ఈ రీతిగా మమ్మను నీ మార్గంలో వర్ధిల్ల చేయమని, ఈ వాక్యమును దీవించమని, నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామమున వేడుకొనుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప నిత్యము మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.